నేను కేసీఆర్ను పెద్ద కులస్తుడిగా చూడను, తెలంగాణ అభివృద్ధి చేసిన నాయకుడిగా మాత్రమే భావిస్తాను. కే గోపాల్, నేను kcr గారిని కులపరంగా కానీ మతపరంగా కానీ నేను కూడా చూడను. నేనేమన్నా kcr ఒక్కడే, ఇక తెలంగాణ ఉన్నన్ని రోజులు kcr ఒక్కడే. కేసీఆర్కు కుల అసమానత, మత అసమానత ఉండదు. ఆయన పర్ఫెక్ట్ పొలిటికల్ లీడర్, ఒక సెక్యులర్ పొలిటికల్ లీడర్. నేను ఆయన గురించి అన్నాను. క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు ముందు, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నట్టు కేసీఆర్కు ముందు kcr తర్వాత రాజకీయాలు తెలంగాణలో తెలంగాణలో కేసీఆర్కు ముందు kcr తర్వాత. kcr లాంటి ఒక లీడరు మళ్ళా తెలంగాణలో పుట్టడం అనేది ఇక అది అది ఊహించలేం మనం. పుట్టరు, పుడతారని కూడా ఊహించలేం. కాబట్టి కేసీఆర్ని కులానికి మతానికి అతీతంగా చూడాలి. ఇక్కడ మనము ఆధిపత్య కులాలు అంటే మిగతా కొంతమంది ఉన్నారు, వాళ్ళని ఉద్దేశంతో అంట కేసీఆర్ను ఆ గుంపులో కలపలేము. kcr ఒక లక్ష్యంతో, ఒక సిద్ధాంతంతో, ఒక భావజాలంతో రాజకీయాల్లో ప్రయాణం చేసిండు. అధికార లక్ష్యంతో ప్రయాణం చేయలే, రాష్ట్రం అనే లక్ష్యంతో ప్రయాణం చేసిండు. ఆ లక్ష రాష్ట్రం అనే లక్ష్యాన్ని సాధించడంలో, గమ్యాన్ని చేరుకోవడంలో అధికారం దాగున్నదని తెలుసు ఆయనకు. కాబట్టి ఆ రకంగా ఆయన ముందుకెళ్ళిండు. ఆయనను ఇతర ఇప్పుడున్న రాజకీయ నాయకులను కలిపి మనం చూడకూడదు. ఒక ఒక దేశానికి మొత్తం అంబేద్కర్ గారు ఎట్లా ఆదర్శమో, బహుజన సమాజానికి మొత్తం కాన్షీరామ్ గారు ఎట్లా ఆదర్శమో, ఈ తెలంగాణ అనే రాష్ట్రానికి రాబోయే యువ నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకులందరూ కేసీఆర్ని స్టడీ చేయవలసిందే. kcr తెలంగాణ కోసం ఎట్లా చేసిండు, kcr తెలంగాణ కోసం ఎట్లా ఆలోచించిండు, kcr తెలంగాణ కోసం రాజకీయం ఏ విధంగా అప్లై చేసిండు అనేది చూసి నేర్చుకోవాల్సిందే. ఆ విషయంలో ఏమాత్రం దాన్ని సందేహపడకుండా చెప్పగలను. kcr వేరు, ఇప్పుడున్న లీడర్లు అంతా వేరు. వాళ్ళను కేసీఆర్ను కలిపి చూడకూడదు. ఒక మాట మనం మాట్లాడుతున్నామంటే అది కేసీఆర్కి అప్లై చేయకూడదు. మనం కేసీఆర్ని దాంట్లో ఊహించుకోకూడదు. మనం వేరే వేరే వాళ్ళని తీసుకోవాలి.